అందరికీ ప్రత్యేకమైన thank you.
తూర్పుగోదావరి జిల్లా Gokavaram మండలం మల్లవరం గ్రామంలో సోమవారం సాయంత్రం Electrical Short Circuit కారణంగా ముమ్మిన గంగరాజు, కరణం నూకరాజు కుటుంబాలకు చెందిన రెండు ఇళ్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఈ ఘటనలో ఇళ్లకు సంబంధించిన వస్తువులు కట్టుబట్టలుగా మాత్రమే మిగిలాయి. విషయం తెలుసుకున్న గ్రామ యువకులు సహాయం చేయడానికి ప్రయత్నించగా అగ్ని మంటలు పూర్తిగా వ్యాపించడంతో చాలా నష్టం జరిగిపోయింది. ఇళ్లు కోల్పోయిన కుటుంబాలు దాతల సహాయం కోసం కన్నీరు మున్నీరుగా వేడుకుంటున్నారు. స్థానికులు, పరిసర ప్రాంతాల ప్రజలకు సంఘటన తీవ్ర ఆందోళన కలిగించింది.
ఎలాంటికుందో వెళ్ళలేదు. పొయ్యిదాన్ని రాజేసి వదిలేశారేమో.
కరెంట్ తీస్తాడు ఇప్పుడు చెప్తే కర్రలు వైర్లు కట్టండి. అక్కడ వైర్లు మీద వైర్లు ఉన్నాయి, అలా కంగారు పడకండి.